ఆ నమ్మకం అంటే మన మనసులో ఉన్నటువంటి ఆ నమ్మకం సరి అయిన నమ్మకమా లేక మూఢనమ్మకమా అనేది మనం తెలుసుకుని తీరాలి. పలువురు కొన్ని విషయాలను నమ్మి, అంటే ఏమిటంటే, ఇప్పుడు బిజినెస్ చేయబోతున్నాం, సరే ఈ వ్యాపారం చేస్తే మనకు మంచిదవుతుందనే నమ్మకం వారికి ఉండాలి. ఆ నమ్మకాన్ని పెట్టుకుని, ఆ నమ్మకాన్ని పెంచుకునే వారు ధనాన్ని సమకూర్చుకుని, అంటే నా ఉద్దేశం లోన్ తీసుకుని ఏదో ఒకటి చేసి బిజినెస్ని ప్రారంభిస్తారు. ఆరంభించిన తరువాత కొంతకాలం గడిచేసరికి ఆ వ్యాపారం నష్టపోయి చేతిలో ఉన్న డబ్బంతా పోయి రుణగ్రస్తులవుతారు. ఇది వారి నమ్మకమే కదా. ఇప్పుడు ఇక్కడ తన జీవితంలో అధిక స్థానంలో ఉన్నటువంటి ఆ నమ్మకం అతనికి ద్రోహం తలపెడుతుంది. కొందరైతే ఈ నమ్మకం